ఏందిరో ననే కట్టి హేనో ఇన్ని మొదలే పెట్టుకో సక్కే లేదంటే మనమంతా లైన్ లైన్ కైతేనా రెండు నిస్తే కైతారంటే కావనా ముట్టుకో ది స్టార్ట్ అయిపెడినో ఏయ్ నా కొండే నింటరే ఇడిబుడిది అది ఏయ్ నీ మాట ఏంటల్వా సక్కే నేర పక్కంటే హోయిరదిలా అల్లే నా మగెత్త ముండే పరాదల अम्मी के नजर पड़ती नहीं, नीलू नीलू मरे बाद अगर बंद हो, आज इधर जिगरों मॉडल बाद में और जाओ मेरे सारे दिलों, आज इधर जिगरों रात बिली नहीं चुरो मेरे घर घर में मेरी घर बाद में